Praise the lord. యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో ప్రతి ఒక్కరికి వందనములు, శుభములు, శాంతి సమాధానము కలుగునుగాక. ఆమేన్. నూట ఐదవ కీర్తన నాలుగో వచనం. యెహోవాను వెతుకుడి, ఆయన బలమును వెతుకుడి, ఆయన సన్నిధి నిత్యము వెతుకుడి. ఆమేన్. ఈ దినం దేవాతి దేవుడు మనకు కీర్తనల నుంచి మాట్లాడుతున్నారు. ఇక్కడ యెహోవాని వెతకమని చెప్తున్నారు. దేవునికి స్తోత్రం కలుగుగాక. నిజమే, మనము దేవుణ్ణి వెతికినప్పుడు ఆయన మనకు దొరుకుతాడు. ఎవరైతే ఆయన్ని ప్రేమిస్తున్నారో ఆయన కూడా వారిని ప్రేమిస్తున్నని సామెతల గ్రంథంలో చెప్తున్నారు. ఇక్కడ మనం గమనిస్తే, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు అంటున్నాడు. ఇలా ఎవరైతే వెతుకుతున్నారో, దేవుడి మీద ఆధారపడుతున్నారో ఆయన బలాన్ని చూస్తాం. మనం గమనిస్తే మోషే గారు ఇజ్రాయెల్ ప్రజలందరినీ తోడుకొని బయలుదేరినప్పుడు ఫరో సైన్యము తరుముతుంది. తరుముతున్నప్పుడు ఎర్ర సముద్రం ఎదురైనప్పుడు అక్కడ ప్రార్థించాడు. ఆ ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఆరిన నేల మీద ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా నడుచుకుంటూ ఆ సముద్రాన్ని దాటారు. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఆ బలాన్ని వెతకాలి. ఈనాడు ఒక సమస్య నీ ముందు కనబడుతుంది. ఆ సమస్య తీరట్లేదని నేను బలహీన పడిపోతున్నావేమో, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. దేవుడు బలము కలిగిన దేవుడు, అద్భుతము చేయగలిగే దేవుడు, ఆశ్చర్య కార్యము చేయగలిగే దేవుడు. కాబట్టి ఆ బలాన్ని వెతకాలి, ఆయన సన్నిధిని వెతకాలి నిత్యం. అలా వెతికినప్పుడు దేవుడు గొప్ప ఆశీర్వాదం ఇస్తాడు. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేస్తానని వాగ్దానం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. యెరికో గోడలు కూడా మరి ఎంతో ఎత్తున ఉన్నాయి. యెహోషువ ప్రవక్తతో దేవుడు మాట్లాడి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఆ యెరికో గోడలు కూడా కూల్చాడు. ఆయన బలం ఎంతో ఉన్నతమైనది, ఎంతో గొప్పది. మన బలాన్ని చూసుకొని మనము ఏదో మురిసిపోతూ ఉంటాం, కానీ మన బలం పనికి రాదు. దేవుని బలం కావాలి, దేవుని శక్తి కావాలి, దేవుని యొక్క రక్షణ కావాలి. ఆయన విమోచించే దేవుడు, ఆయన రక్షించే దేవుడు, కాపాడే దేవుడు. కాబట్టి ఈనాడు విశ్వాసంతో ప్రార్థించాలి. ఎందుకంటే అద్భుతంలో ఆశ్చర్య కార్యములు చేస్తున్న దేవుడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. నూతన నిబంధనలో అనేకమైన అద్భుతాలు చేశాడు. గాలిని గద్దించాడు, సముద్రంతో మాట్లాడాడు, నిమ్మలపరిచాడు. దేవునికి స్తోత్రం. ఈనాడు మన జీవితంలో కూడా అనేకమైన ఇబ్బందులు, అనేకమైన సమస్యలు, గొడవలు, చికాకుల మధ్య మనము జీవిస్తున్నామేమో.
దేవుడి దినం మనతో మాట్లాడుతున్నాడు. ప్రతిదానికి సమాధానము దేవుడే ఉన్నాడు. ఆయన బలాన్ని వెతకాలి, ఆయన సన్నిధిని నిత్యం వెతకాలి. అలా వెతికినప్పుడు ఆయన గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దేవునికి మహిమ కలుగుగాక. మనం దేవుణ్ణి అడుగుదాం, దేవుణ్ణి స్తుతిద్దాం, దేవుణ్ణి మహిమపరుద్దాం. ఈ దినం మన కొరకు, మన కుటుంబం కొరకు ప్రార్థన చేద్దాం. ప్రార్థించినప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు. సమీపంగా ఉన్నప్పుడే దేవుణ్ణి మనం వెతికి పట్టుకోవాలి. అలా మనము దేవుణ్ణి అడిగినప్పుడు మనతో పాటు మన కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు, మన బిడ్డల్ని ఆశీర్వదిస్తాడు. ఆయన ముఖ కాంతి, ఆయన దర్శనం, పరిశుద్ధాత్మ శక్తి, అభిషేకం మన మీదకి దేవుడిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగాక. నీతి కలిగిన జీవితం మనము జీవిస్తాం. దేవుడు సమీపంగా ఉన్నాడు కాబట్టి మనము విశ్వాసంతో అడగాలి. మనకున్న సమస్య కొరకు ప్రార్థించాలి, మనకున్న బాధ కొరకు ప్రార్థించాలి. ప్రార్థించి అడిగినప్పుడు దేవుడు సమాధానమిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగాక. ఎటువంటి సమస్య అయినా సరే దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, ఈ సమస్య నుంచి నాకు విడిపిస్తున్నాడని నమ్మి ప్రార్థన చేద్దాం. ప్రార్థించినప్పుడు గొప్ప కార్యం దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి విశ్వాసంతో కలిసికట్టుగా మొరపెట్టి ప్రార్థన చేద్దాం. స్తుతి స్తోత్రములు ప్రభా, మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడానికి వందనాలు స్తోత్రాలు తండ్రి. ఆకాశం నీ సింహాసనం తండ్రి, భూమి నీ పాదపీఠం ప్రభా, నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. ఒక్క నోటి మాట చేత ప్రభా ఈ సృష్టినంతా సృష్టించిన దేవుడు కదా ప్రభా, నీకు స్తోత్రం స్తోత్రం తండ్రి. ప్రభా ఈనాడు తండ్రి ఎవరైతే ప్రభా బలహీనంగా అనారోగ్య సమస్యతో ప్రభా, ఆర్థికపరమైన సమస్యతో, అప్పుల బాధలతో బాధపడుతున్నారో ప్రభా తండ్రి, నీ బలము చేత వారిని అభిషేకించమని ప్రభా, ప్రతి సమస్య నుంచి విడిపించమని తండ్రి ప్రభా, మీరు మహిమ పొందుకోమని, సంచరించమని ప్రభా యేసయ్య తండ్రి సహాయము దయచేయమని మన ఆదుడు మా రక్షకుడైన మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.